Bigg Boss show నుండి సడన్ గా ఇంటికి వెళ్లిపోయిన sampoornesh babu మళ్ళీ బిగ్ బాస్ స్టేజ్ పై కనిపించి షాక్ ఇచ్చాడు. మళ్ళీ సంపూ రీఎంట్రీ ఇచ్చాడా అని అంతా అనుకున్నారు. కానీ సంపూకి సరిగా వీడ్కోలు చెప్పలేదని మళ్ళీ స్టేజ్ పైకి పిలిపించారు బిగ్ బాస్ వారు. ఇక స్టేజ్ పైకి వచ్చిన sampoornesh babu కన్నీరు మున్నీరయ్యాడు. అసలు ఎందుకు వెళ్లిపోవాల్సి వచ్చిందో చెప్పుకొని కంటతడి పెట్టాడు. పల్లెటూరులో ఉండే నేను సినిమా నటుడిగా కనిపించాలని హృదయ కాలేయం సినిమా ద్వారా హీరో అయ్యాను. ఆ మూవీతో ఒక్కసారిగా స్టార్ అయ్యాను అని తెలిపాడు. బిగ్ బాస్ ద్వారా మరో అవకాశం వచ్చింది, కానీ దానిని నేను వినియోగించుకోవడంలో విఫలమయ్యాను. ఒక్కసారిగా బిగ్ బాస్ హౌస్లో నేను ఉండలేకపోయాను. నాలుగు గోడల మధ్య ఉండాలంటే కష్టంగా ఉందని చెప్పి వెనుక డోర్ ద్వారా వెళ్ళిపోయాను. బయటకు వెళ్ళాక అరగంట సేపు ఏడ్చాను అని చెప్పుకొచ్చాడు. ఇక ఫేస్బుక్ ఓపెన్ చేస్తే అందరూ తిట్టారట. నువ్వు ఓ స్టార్ వారా, పెద్ద పెద్ద డైలాగ్స్ చెప్పడం కాదు, పట్టుమని పది రోజులు కూడా ఉండలేకపోయావు అంటూ తిట్టారట. ఈ విషయాన్ని స్టేజ్ పై చెప్పుకుంటూ సంపు కన్నీరు పెట్టుకున్నాడు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.